Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమహేంద్రవరం శ్రీ ఆనం కళాకేంద్రంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూచిపూడి నృత్య కళాశాల నుంచి వచ్చిన విద్యార్థులు పోటీలలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామీజీ ఆస్థాన నాట్యాచార్యులు ఘంటసాల పవన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన దేశంలో ఉన్న కళలు, సంస్కృతి భావి తరాలకు అందించాలని సదుద్దేశంతో లాస్యప్రియ కూచిపూడి నృత్య నికేతన్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాలలో చిన్నారులకు కూచిపూడి నృత్యంలో ప్రతి ఏడాది పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి నగర ప్రముఖులు పంతం కొండలరావు, మార్ని వాసు, సప్ప యశోద కృష్ణ తదితర ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. ఈ పోటీలలో సోలో, డ్యూయెట్లు, సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయని అన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః.
దివ్య నీరాజనం.
నృత్య దర్శకత్వం సమర్పణ మేడి నాగేశ్వరరావు గారు, రాజమహేంద్రవరం. అద్భుతం, కమనీయం, రమణీయం. అలాగే ఈ టీం అందరూ వారి యొక్క శిష్య బృందం గట్టిగా కరతాళ ధ్వనులతో ఓం నమః శివాయ. ఈ కోటిలింగాల రేవు మనకు చాలా దగ్గరగా ఉంది, చాలా ప్రశస్తమైనది రాజమహేంద్రవరం. ఆ రాజమహేంద్రవరంలో ఆ శివుడిని ప్రస్తుతిస్తూ అద్భుతంగా ఉన్నటువంటి నృత్య కార్యక్రమాన్ని కొరియోగ్రఫీ చేసి మేడి నాగేశ్వరరావు గారికి,
అమ్మ నువ్వు కూడా కూర్చో బాబా, కూర్చోమ్మ కూర్చో. ఈ చివరికి వచ్చాము. రైట్ సార్,
అలాగే చాలా యువ కళాకారులు కూడా ఈ ప్రోగ్రామ్ స్విచ్ చేస్తున్నారు. వాళ్ళ రేపు మాది అయిపోయింది, మా టైం. మీ యువతులు యువ కళాకారులే చేయాలి, మీరు నిర్వహించాలి, చేయండి. అసలు ఫోన్ పక్కన పెట్టండి, ఆ ఫోన్ ఇవ్వండి.
నాగేశ్వరరావు గారు మీరు కొన్ని ఇవ్వండి.
మీరు కూడా ఇవి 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 అమ్మ, ఈ అక్కకి, ఈ అక్క
చిందరవందరగా ఇచ్చేస్తున్నాను. రైట్,
తప్పకుండా అమ్మా, తప్పుకోండి మీరు.
అమ్మా పక్కన కవర్లు తీసేయమండి, కవర్లు అయ్యేం
రమణీయం రమణీయం.
వద్దులేండి, ఇంకా అర్థం అవదు, ఇంకా పిల్లలకి ఏం అర్థం అవదు.
తెల్లగా పడిపోతాయి ఫోటోలో.
Sir ready?
Okay okay అండి సార్, మధ్యలో ఇక్కడ
తదుపరి నేనా? ఓకే.
రండి
వీరి శిష్య బృందానికి, మీకు మీ కుటుంబానికి క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆరోగ్యాలు ఇంకా ఇలాగే వందలాది మంది పిల్లలు పెరగాలని మా నాగేశ్వర గారి ఇంకా ఎక్కువ మంది తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Sir. Sir sir.
కొద్దిగా డౌన్ చేయవా? పేపర్లో వేసుకోవచ్చు.
శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో.
స్వయంభో ఓ శంభో శివ శంభో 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 స్వయంభో గంగాధర శంకర కరుణాకర మమ భవసాగర తారక గంగాధర శంకర కరుణాకర మమ భవసాగర తారక నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత నిజ గుహ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ నిజ గుహ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ ఓ శంభో శివ శంభో స్వయంభో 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 ఓ శంభో శివ శంభో స్వయంభో
శివుడు ధ్యానంలో ఉండగా పార్వతి వచ్చి వారిని సేవిస్తున్న దృశ్యాలు మీ ముందు ఉన్నాయి.
ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ ఆధ్వర్యంలో ఇండియన్ కల్చర్ ఆర్ట్స్ ఫెస్టివల్ ఆధ్వర్యంలో మన నేషనల్ డాన్స్ అండ్ మ్యూజిక్ ఫెస్టివల్ని ఈ సంవత్సరం ఫిబ్రవరి 1, 2 తారీఖుల్లో మేము నిర్వహిస్తున్నామండి. ఈరోజు రేపు కూడా మేము నిర్విరామంగా మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 7, 8 వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుంది. దీనికి గాను ఏపీ, తెలంగాణ నుంచి కూడా అనేక మంది నాట్య గురువులు, అంత సంగీతం గురువులు వారి యొక్క విద్యార్థులను తీసుకొచ్చి మా యొక్క ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయించారు. చాలా విజయవంతంలోకి వెళ్ళడానికి కూడా కారణభూతులైన నా నాట్యాచార్యులకు, సంగీత గురువులకు కూడా వారికి నేను చాలా కృతజ్ఞతలు చెబుతున్నాం. మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టే దిశగా మేము పయనిస్తున్నాం. మమ్మల్ని ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలు మమ్మల్ని ఎన్నో చేయాలని వారి యొక్క సంకల్పంతో వారు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కాబట్టి మాకు ఈ యొక్క కార్యక్రమానికి మాకు ముఖ్యంగా గెస్ట్గా మన చిన్నజీయర్ స్వామీజీ ఆశ్రమం నుంచి ఘంటసాల పవన్ కుమార్ గారు, ఈరోజు తరువాత మా గురువుగారు అయినటువంటి పసుమర్తి శ్రీనివాస్ శర్మ గారు, వీళ్ళందరూ కూడా మా యొక్క ఈ కార్యక్రమానికి ఇచ్చేసారండి. ఈరోజు రేపు కూడా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతాయి.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ ఫెస్టివల్స్?
ఈ ఫెస్టివల్స్ మేము ఇది ఆరోదండి. ఈ యొక్క మేము ఫెస్టివల్ ఆరో ఫెస్టివల్ జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము గ్రాండ్ సక్సెస్గానే చేస్తున్నాం. మాకు గురువులు కానీ, సంగీతం గురువులు కానీ, నాట్య గురువులు కానీ అందరూ కూడా మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ విద్యార్థులను తీసుకొచ్చి మా యొక్క ఈవెంట్లో కూడా పార్టిసిపేట్ చేయించడం. అంటే ఈరోజు ఒక 300 మంది ఉంటారండి, రేపు ఒక 300 మంది ఉంటారు.
ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు?
అంటే సోలో అని కానీ గ్రూప్ కానీ అలాగా ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క ఐటెంలో ఒక 10 మంది ఉంటారు. అలాగా సోలోస్, గ్రూపు, డ్యూయెట్లు అలాగా రకరకాలుగా వాళ్ళు ప్రదర్శించడం జరుగుతుంది. కలిపి ఒక రోజుకు ఒక 300 మంది విద్యార్థులు మన ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు రేపు కూడా గెస్టులు మన పంతం కొండలరావు గారు కూడా మనకు ఇచ్చేస్తున్నారు. తరువాత నామన వాసు గారు, మా యొక్క సోదరులు నాట్యాచార్యులు అరవ ఆంజలి గారు, నెక్స్ట్ సప్ప యశోద కృష్ణ గారు, వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు.
Okay sir.
మేము చాలా సంతోషిస్తున్నాం.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి విద్యార్థులు?
మేము ఏపీ, తెలంగాణ నుంచి కూడా ప్రతి జిల్లా నుంచి కూడా మొత్తం అందరూ కూడా మనకి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని విజయపథంలోకి తీసుకువెళ్తున్నారండి.
Sir.
Thank you.